Hi friends, welcome to our channel. Ego shopping అయితే వచ్చినాము.
ఇది షాపింగా?
షాపింగ్ అయితే వచ్చినాము, ఇక తీసుకున్నాము, అయిపోయింది. పిల్ల పడ్డది, మీద పడ్డది. చిన్నగమ్మా, ఇగో ప్లేట్ అయితే ఇక్కడ
చైర్ ముందు జరుపు.
కింద పడ్డది.
పోనీలే.
షాపింగ్ అయితే అయిపోయింది. ఇక ఆకలి అవుతుంది పిల్లలకంటే, ఇక మంచూరియా అయితే తినిపిస్తాను ఫ్రెండ్స్. ఇక తింటారు పిల్లలు ఇద్దరు. చిన్న తినమ్మా, కాలుతుంది. మంచి గట్టిగా ప్రెస్ చేసి గట్టిగా పట్టుకొని తిను. ఎట్లుందమ్మా రిచ్, బాగుందా? హాయ్ చెప్పు. హాయ్.
చిన్నగా చిన్నగా చిన్నగా. మా సబ్స్క్రైబర్ చూస్తే తిడతారు. మీకు ఇవి పెట్టాలంటేనే మాకు భయం అవుతుంది, ఎందుకంటే ఇట్లాంటి ఆయిల్ ఫుడ్ పెట్టొద్దని అంటారు, మీరేమో ఇవే కావాలంటారు. మరి వెజ్ మంచూరియా అండి ఇదైతే. చికెన్ మంచూరియా ఇది పెట్టొద్దని చెప్పేసి వెజ్ మంచూరియా అయితే పెడతాను అన్నమాట. బాగుందా టేస్ట్?
షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక వాళ్ళ లేడీ ఇక ఈయన పెట్టేసిన గంట 2 గంటలు అయింది షాపింగ్ చేస్తారు. ఇక పిల్లలకు కూడా స్కూల్ నుంచి వచ్చినాక అయితే ఏం తినలేదన్నమాట. అందుకని ఇక బయటికి పోయినాక తిందాంలే అంటే షాపింగ్ చేసినాక అయితే తినిపిస్తాను. ఇక మాకైతే రాలేదు, ఇంకా వీళ్ళిద్దరు అయితే తింటున్నారు. న్యూడిల్స్ అయితే రావాలి, న్యూడిల్స్ తెప్పినాము. చిన్న తినాలి. ఈ షాప్కి ఇప్పుడే వచ్చు, ఎప్పుడు రాలే.
బాగుంటుంది. కాకపోతే ఒకసారి మంచూరియా తెచ్చిన చూసినావా, అది ఇక్కడే. అందుకే అది నచ్చింది కాబట్టి వాళ్ళు మళ్ళీ మంచూరియా కావాలని అడిగారు.
బాగుందమ్మా,
చిన్నదేనమ్మా,
కింద పడేసింది.
కింద పడేసింది కదా,
ఇంకో ఇంటుంది, మొత్తం కింద పడుతుంది.
చిన్నగా తినండి.
బాగుంది న్యూడిల్స్.
మీకు వచ్చినాం కదా ఇప్పుడే.
అమ్మా అంటే ఆగరు పంటలేవు.
అయిపోయిందా?
ఇంకొకటి ఉంది.
ఇంకోటి ఉందా షాపింగ్? మరి షాపింగ్కి వచ్చే బదులు నువ్వు మీ చెల్లి ఇంటి దగ్గర ఉండి మంచి రాసుకోవచ్చుగా. మమ్మీ నేను షాపింగ్ చేసుకుని వద్దాంగా. అబ్బో, ఒక్క సబ్జెక్ట్ రాయి తొందర. మరి నువ్వు టీవీ పెట్టేసినావు ఇక, నీది అయిపోయింది హోంవర్క్? అయిపోలే? ఏముంది? మ్యాథ్స్ ఉందా? ఆ ఫ్లవర్స్ ఎక్కడ పెట్టిర్రు? ఇక్కడ పెట్టిర్రా మంచిగా?
7 ఉన్నాయి మనకి.
నా దగ్గర 7 ఉంది.
7 ఉన్నాయి. ఉంటాయి, మీ మమ్మీకి భయం లేదుగా.
ఇక్కడ రెండు ఉన్నాయి కదా.
షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇగో మొత్తం అయితే ఇక్కడ పెట్టేసింది చీరల. ఎడిపోయింది. ఏం చదువుకుంటాను?
యాడి ఆడ పెట్టేసిన కదా, ఇక సదర్లే వీటిని, అందుకే తీస్తాను. ఇలా పెట్టేస్తాను.
స్విచ్ ఆఫ్ అయినావు అనుకుంటా, నీరసం అయినావా?
అవునమ్మా, షాపింగ్ చేస్తాను అంతే. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చూడాల్సి వస్తుంది ఫ్రెండ్స్ చీరలు. ఇక మనం ఒకటి రెండు మోడల్ చూసి అవి నచ్చితే ఎట్లుంటుంది అంటే మామూలుగా ఉంటే బాగుండదు కదా, కొద్దిగా మంచిగా ఉంటే బెటర్ అని నేను మంచిగా తీసుకోవాలనుకున్నా. అందుకని ఎన్ని చూసే ఓపిక ఉంటే ఎన్ని చీరలైనా చూడొచ్చు అంటారు కదా, అందుకే ఇక చాలా తీసేస్తూనే ఉన్నారు. ఇక అవన్నీ అయితే చూసుకుంటూ కూర్చున్నా. 1 hour 1.5 hour అయితే పట్టింది. చీరల కన్నా ఎక్కువ టైం పట్టింది అనమాట. ఇక పిల్లలకి ఆకలి అవుతుందంటే ఆ చీరలు సెలెక్ట్ చేసినాక ఇక బేరమైనాక ఇక చిన్నగా అయితే న్యూడిల్స్ అవి తిన్నాం అనమాట. ఇక అసలు ఏంటంటే ఫ్రెండ్స్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక అలా ఏది ఎన్ని ఎత్తారో ముందు అందులో ఏది సెలెక్ట్ చేయాలో అర్థం కాదనమాట, అట్లున్నది. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడు అదైతే తిన్నారు, మరి అన్నం తింటారో మరి అడగాల, తింటారట అన్నం.
పెద్దోడా అన్న తింటా బిడ్డ మళ్ళా
ఇవాళ ఇక బెండకాయ ఫ్రై చేసిన కదా ఫ్రెండ్స్,
వద్దంట. నేను చెప్పలే అన్నీ తినరు ఇక
బెండకాయ అయితే కొద్దిగా ఉన్నది. ఇంకా అన్నం చూడండి, అన్నం కూడా ఉన్నది.
వండబాకి ఏం
ఇక మేమైతే బయట తినేచ్చినాము. ఇక మరి ఒకవేళ ఆకలి అయితే మాత్రం ఇక అదే తినాలి ఇక, సరేనా? గిన్నె పాలు ఉన్నాయి, పాలు తాగలేదు.
యాడ ఇక రోజు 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 దగ్గర పడతా అంటే ఇక పని అదో ఇదో అయితేనే ఉంటుంది. నువ్వు అల్లం పొట్టు తీసి అల్లం పట్టుకుంటా అన్నవి ఇంకా
రేపు, అది రేపు కూడా కాదు, ఎల్లుండి అవుతుంది.
ఎల్లుండి
రేపైనా ఎల్లుండి అయినా అవుతుంది. రేపు మళ్ళీ పిల్లలు తీసుకోవద్దా?
అసలు. రేపు రిచ్చమ్మ బర్త్డే కదా, రిచ్చమ్మ బర్త్డే కొరకు ఇక రేపు తీసుకోవాలి.
రేపు వెళ్ళాలి ఫ్రెండ్స్ మళ్ళీ.
ఇలానే తీసుకుందాం అనుకున్నాం కానీ ఇలా తీసుకోవద్దని చెప్పి తీసుకోలేదు అన్నమాట.
ఇక ఎందుకు అని
ఇది ఒక అకేషన్ కదా మనం తీసుకునేది.
ఇక పిల్లలది ఇందులో కలపడు ఎందుకని ఇక రేపు ఒకరోజు సపరేట్గా వాళ్ళకంటూ కేటాయించినాం ఫ్రెండ్స్ టైం అయితే. మళ్ళీ రేపు వాళ్ళు స్కూల్కి పోయి వచ్చినాక వెళ్తామన్నమాట మళ్ళీ షాప్కి అయితే. ఇక పిల్లల డ్రెస్సుల వరకే, ఇక రేపంటూ ఏం లేదు షాపింగ్, పిల్లల డ్రెస్ వరకే తీసుకొని వస్తే అయిపోతుంది.
నీకు రేపు ఎల్లుండే టైము.
మళ్ళీ ఎల్లుండేమో ఇక ఇగో
చీ రేపు ఎల్లుండే ఎందుకు?
రేపు శనివారం కదమ్మా, ఎల్లుండి ఆదివారం.
ఓకే రేపు ఎల్లుండే అంతే అంతే.
ఇక ఎల్లుండేమో ఇక అల్లం నానబెట్టి మంచిగా పొట్టు తీసి ఎల్లిపాయలు తీసి అంతా మిక్సీ పట్టి మసాలాలు వేయించి అవన్నీ మిక్సీ పట్టి ఒక డబ్బాలలో ప్యాక్ చేసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇక చిన్నపాటి లగేజ్ అయితే ఇక ఎట్టనో ఏమో మరి పోడు, బండి అవుతుందో బస్ అవుతుందో ఏమో అర్థం కావట్లేదు.
మీరైతే బస్సు అవుతుంది, నేను బండి తెచ్చుకోవాలి. నాకు బండితోటి పని ఉంటుంది. ఆడ ఎవరిని నేను అడగను.
ఇక నాకు
ఎందుకంటే ఫ్రెండ్స్ అక్కడ బండి అంటే ఇక ఎవరిని చేయించి అడగలేమన్నమాట. ఇక ఎవరికైనా ఇక వాళ్ళకు కూడా పని ఉంటుంది కదా, ఇక మనకు లేదు అని అనుకోవద్దు. ఇక్కడ ఉన్నది కాబట్టి ఇక చిన్నగా అయితే పట్టుకొని పోవాలి, అంత దూరము లాంగ్ అని అనిపిస్తుంది.
ఎందుకు ఎన్నిసార్లు పోలేదు, ఏదో కొత్తగా పోయినట్టుగా మాట్లాడతాను.
అదేలే కానీ ఎందుకు అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ జర్నీలు చూస్తా అంటే భయం అవుతుంది, బండి మీద అంత దూరం ఎందుకు అని అనిపిస్తుంది, అదే భయం అవుతుంది అనమాట. చూడాలి, ఒకవేళ లగేజ్ ఎక్కువైతే కనుక బస్సు పోతాము.
అడుగుదాం మీ నాన్న ఫోన్ చేసి, మరి ఇట్లా బండి మీద పోడు చికాకు అవుతుంది, మరి కార్ ఏమన్నా ప్లాన్ చేస్తావా, ఒకటి తీసుకుందాం, మరి ఎప్పుడు పోదాం షోరూమ్కి అని అడిగితే ఏమంటాడో ఆయన వీలుని బట్టి పోదాం.
సరే సరే.
ఓకేనా?
అంటే మా అమ్మాయి వాళ్ళు కనుక కొనిస్తే నువ్వు తీసుకుంటావా? నువ్వు
వాళ్ళు కొనిస్తే నేను తోలుతా, మరి వాళ్ళు మళ్ళీ డ్రైవర్ని అంటే ఇబ్బంది అవుతుంది కదా.
సరే. ఓకే ఫ్రెండ్స్, ఇదొకటి అయితే చెప్పాలనుకున్న ఒక విషయం ఏంటంటే, మన సబ్స్క్రైబర్ అయితే ఉమాదేవి అంటే అయితే కామెంట్ పెట్టిరు, కామెంట్ కాదు వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టిరు. ఏమనంటే అక్కడ ఊరికి వెళ్ళినాక కూడా ఏది ఏమైనా కానీ వీడియోస్ అయితే తీయండి అనేసి పెట్టిరు.
తీస్తాం, బరాబర్ తీస్తాం.
ఓకే, వీడియోస్ తీసినాక ఏది ఏ టైం అయినా కానీ ఒక రోజులో ఏ టైంకైనా కానీ వీడియోస్ అయితే వస్తాయి అనేది అయితే మన యూట్యూబర్లకైతే అయితే చెప్పాలనేసి అయితే చెప్పింది అనమాట. అంటే ఓకే ఆంటీ అని అయితే పెట్టిన కామెంట్, అదే రిప్లై. అంటే ఏ టైం అయినా కానీ అయితే పెడతా ఫ్రెండ్స్, కంపల్సరీ అయితే వీడియోస్ వస్తాయి.
ఎందుకంటే పనిలో ఉంటాం కదా, తీసుకొని మళ్ళీ వాటిని ఎడిట్ చేసుకున్నాడు అంటే ప్రత్యేకంగా వాటికి టైం కేటాయించాలి.
మరి ఒకటి ఫ్రెండ్స్, ఒక బ్లాగ్లో అయితే చెప్పాలనుకున్నందుకు ఈ బ్లాగ్లో చెప్తున్నాను. లెంత్ అయితే ఎక్కువ పెట్టాము, ఎందుకంటే ఇక్కడ లెంత్ ఎక్కువ పెడుతున్నాము అంటే కారణం వైఫై ఉంది. అక్కడ లెంత్ ఎక్కువ పెట్టలేము, మాకు రీఛార్జ్ చేయించుకోవాలన్నమాట. మళ్ళీ అందులో సిగ్నల్ సరిగ్గా ఉండదు.
సరిగ్గా ఉండదు అక్కడ, నెట్ సిగ్నల్ మస్తు ప్రాబ్లం అవుతుంది.
ఎట్లా అంటే ఫ్రెండ్స్, అక్కడ నేను అప్పుడు పోయినప్పుడు ఎండాకాలం, అదే ఇల్లు పని మీద పోయినాం కదా, చెట్టు కట్ చేపిస్తామని, అప్పుడు పోయినప్పుడు అయితే అసలు ఎంత ఇబ్బంది పడ్డా తెలుసా. ఒక దగ్గర సిగ్నల్ వస్తుంది, ఒక దగ్గర రాదు. ఆన్నే నిలబడి ఇట్లా పట్టుకొని ఉండాలన్నమాట. అట్నే పట్టుకొని ఉన్నా, అది అయ్యే అంతసేపు మస్తు ఇబ్బంది పడ్డా అనమాట. అందుకని ఒక 6-7 నిమిషాలు అంతకు మించి అయితే ఎక్కువ పోలేదు
వీలును బట్టి చూసి తీద్దాం. ఇక
అట్లానే అనుకున్నా ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే లెంత్ ఎక్కువ పెట్టినాం అనుకోండి, ఎక్కువ నెట్ కావాలి, అందుకని మళ్ళీ సిగ్నల్ ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఒక వీడియో అప్లోడ్ కావడానికి అయితే మినిమమ్ ఒక 3 గంటలు పడుతుంది అక్కడ. నేను అప్పుడైతే ఏంది గెస్ చేసిన, అంటే గెస్ అంటే ఏమంటారే, అప్పుడైతే పెట్టిన కదా, ఇక నాకు తెలుసు అనమాట, అట్లా చెప్తానా. అందుకని ఏంటంటే కొద్ది
బాధ్యతలు సరితకు బాధ్యతలు నెత్తి మీద పడతా అంటే పెరిగిపోతా అంటే తలకాయ పని చేయట్లే.
తక్కువ నిమిషాలు అయితే పెడతా ఫ్రెండ్స్. ఏదేమైనా వీడియో రావడానికి అయితే ట్రై చేస్తా.
ఇక పనిలో అయితే ఉంటా, అయినా కూడా పెద్దామనైనా తీయమంట. వీడియోగ్రాఫర్ అయితే పెద్దామ అవుతుంది అడిగిపోయినాక. ఇక మా ఆయన కంటే అదో ఏదో పని ఉంటుంది కాబట్టి. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు ఒకవేళ అన్నం తింటేనైతే పెడతా ఫ్రెండ్స్, ఇక లేకపోతేనేమో పాలు వేడి చేసి అయినా పోతా మా ఆయనకు నా పిల్లలకి. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.